ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ధాత్రితో లక్ష్మీప్రియ క్రియేషన్స్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో ఇంట్లో శివార్చన చేసుకోవాలన్న కోరిక చాలా మందికి ఉంటుంది. అయితే ఏ వస్తువులు లేదా ఏ పదార్థాలతో చేసిన శివలింగాన్ని అర్చించాలి అనేదే పెద్ద సందేహం. దీనికి నిర్ణయ సింధులో చెప్పిన శాస్త్ర ప్రమాణాల గురించి తెలుసుకుందాం. మట్టితో చేసిన శివలింగము చాలా శ్రేష్టమండి. నేను ఇక్కడ మట్టితో శివలింగాన్ని చేసి చూపిస్తాను, పుట్టమన్నుతో. అలాగే మా మనవరాలి యొక్క పాటను కూడా మీరు వినండి.
భో శంభో శివ శంభో స్వయంభో, భో శంభో శివ శంభో స్వయంభో, గంగాధర శంకర కరుణాకర, మామవ భవసాగర తారక, గంగాధర శంకర కరుణాకర, మామవ భవసాగర తారక, నిర్గుణ పరబ్రహ్మ స్వరూప, గమ గమ భూత ప్రపంచరహిత, నిజ గుణ నిహిత నిదాతానంత, ఆనంద అతిశయ అక్షయలింగ, ఆనంద అతిశయ అక్షయలింగ, భో శంభో శివ శంభో స్వయంభో. ధిమిత ధిమిత ధిమి ధిమి కిట కిట తోం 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 తరి కిట తరి కిట కిట తోం మతంగ మునివర వందిత ఈశా, సర్వదిగంబర వేష్టిత వేష నిత్య నిరంజన నృత్య నటేశ ఈశా సర్వేశ సర్వేశ, ఓ శంభో శివ శంభో స్వయంభో.
అదండి మా మనవరాలు ధాత్రి పాడిన పాట. మా ధాత్రికి ఏడేళ్ల వయసు అండి. చక్కగా పాడుతుంది. ఈ పాట మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. మట్టితో చేసిన శివలింగము చాలా శ్రేష్టం అని చెప్పుకున్నాం కదండి. మనం అన్నాం కదండి, మట్టి, భస్మము, ఆవు పేడ, పిండి, రాగి, కంచు వీనిలో దేనితోనైనా లింగం చేయించి ఒకసారి పూజించిన దేవలోకంన పదివేల కల్పములు నివసిస్తారని శాస్త్ర ప్రవచనం. కట్టతో చేసిన శివలింగాన్ని అంటే చెక్కతో చేసిన శివలింగాన్ని అర్చిస్తే ధనం లభిస్తుంది. స్ఫటికలింగాన్ని అర్చిస్తే అన్ని కోరికలు తీరుతాయి. రత్నము, పాదరసము, వెండి, బంగారము, ఇత్తడి, రాయి తదితర శివలింగాలను అర్చిస్తే కూడా విశేష ఫలితాలు ఉంటాయి. రాతితో చేసిన శివలింగం అయితే నాలుగు అంగుళాలు మించరాదు. దానికన్నా పెద్దదాన్ని పూజించరాదు. పార్థివ లింగాన్ని పూజించిన అంటే మట్టితో అప్పటికప్పుడు చేసిన శివలింగముని ఆయ్ పూజిస్తే ఆయుష్మంతుడు అవుతాడు, ఇష్టమైన వరములను పొందుతాడు, శ్రీమంతుడు అవుతాడు, పుత్రవంతుడు అవుతాడు, ధనవంతుడు, సుఖీ అవుతాడు. ఇక ఆలస్యం ఎందుకు? శుచితో శుభ్రంతో నిత్యము శివార్చన చేసుకోండి, ఆయుర ఆరోగ్యాలను పొందండి. చక్కగా మీ పిల్లల చేత శివలింగాన్ని చేయించండి. శుభ్రంగా స్నానం చేయించి శుచిగా శుచిగా శుభ్రంగా శివలింగాన్ని చేయించి చక్కగా పూజలో పెట్టి వాళ్ళ చేత కూడా పూజ చేయించండి. ఆ శివ యొక్క అనుగ్రహం మీకు తప్పక కలుగుతుంది. ఆ శివ యొక్క అనుగ్రహం మీ అందరికీ కలగాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో చెప్పండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. మీరు మా వీడియోల్ని షేర్ చేయడం వల్ల, లైక్ చేయడం వల్ల మరికొద్ది మంది మా వీడియోల్ని చూడగలుగుతారు. అలాగే ఈ మాకు సపోర్టివ్గా ఉంటుంది, మాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది, మరిన్ని మంచి వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోద్దండి. అలాగే మా పాప పాడిన పాట ఎలా ఉందో కూడా చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం, ఉంటానండి.